ఇక చిట్ట చివరిది మీనరాశి తాలూకు స్థితి ఫలి స్థితిగతుల్లో చూసినప్పుడు మనం ఈ రాశి గురించి నిజానికి ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంలో షష్టగ్రహ కూటమి పట్టడం, గురుబలం తగ్గడం, అర్ధాష్టమ కుజుడు ఉండడం, ఇది మొదలుకొని ఇప్పుడు శని రాహువు రవి మూడు గ్రహాల తాలూకు కంజంక్షన్, ఆ యుతి. రవి వెళ్ళిపోయినా శని రాహువులు ఉండిపోతారు. మరి నిజంగా ఇది చాలా ఉపద్రవంగానే చెప్పచ్చు. మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే వార ఫలితం, మాస ఫలితం మొదలుకొని అన్నిట్లోనూ కూడా మీనరాశి వారిని చాలా జాగ్రత్తగా ఉండమనే చెప్తూ వస్తున్నాం. శని రాహువులు కలవడం వల్ల తేజోహానిర్ మతిర్భ్రంశో మనఃపీడా భయంతద రోగార్తిర్ బంధువైరంచ వ్యసనం జన్మగే శనౌ అన్నది, వ్యసనాల బారిన పడ్డానికి. అలాగే ఒక రకమైనటువంటి థాట్స్ వస్తాయి, సైకలాజికల్గా చాలా ఇబ్బంది పడేటువంటి థాట్స్ వస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో సూసైడల్ టెండెన్సీ వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి అసలు ఆ దోవలోకి వెళ్ళకూడదు. ఉద్రేకం పెరిగిపోతూ ఉంటుంది, అదో రకమైనటువంటి అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జన్మరాహువు చాలా ఇబ్బంది పెడతారు. ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం, అటు కుటుంబంతో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఏవైతే రావాల్సిన ఉన్నాయో అన్నీ ఒకేసారి మీద పడుతున్నాయా, అన్ని దిక్కుల్లోంచి మీద పడుతూ ఉన్నాయి అనేటువంటి విధానంలో సమస్యలు చుట్టుముట్టచ్చు. ఇది గోచారం వరకు మాత్రమే, చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. జాతకంలో దశలు బాగుంటే మరలా ఇదేమి చేయదు, ముప్పై ఐదు పర్సెంట్ మాత్రమే ఇది. ఇప్పుడు జాతకం ప్రధానం కాబట్టి మీనరాశి వారు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఈ శని రాహువుల యుతి కోసం ప్రత్యేకించి శనేశ్వరుడికి జపం, రాహువుకి జపం చేయించుకొని అఘోర పాశుపత హోమం లాంటివి చేయించుకోవడం ద్వారా ఈ సమస్య నుండి, ఈ ఉపద్రవం నుండి యాభై మూడు రోజుల నుండి బయటపడడానికి అవకాశం.